మాజీ మంత్రి నెల్లూరు సిటీ tdp అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యా సంస్థల ఏజీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగు యువత సంగం బ్యారేజ్ వద్దకు బయలుదేరింది.
tdp హయాంలో మాజీ మంత్రి నారాయణ డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ప్రాజెక్టును దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ ప్రాజెక్టును గడిచిన ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇందుకు తెలుగు యువత నిరసనకు దిగింది. ఈ నేపథ్యంలో నెల్లూరు నగరం ఎన్టీఆర్ నగర్ ఎస్వీజీఎస్ కళాశాల మైదానం నుంచి యాభై టెంపోలలో సుమారు వెయ్యి మంది యువత సంగంకు పయనమయ్యారు. ఈ సందర్భంగా అడుగడుగునా జై తెలుగుదేశం, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు.
నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం. పూర్తి చేయాలి అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ వెంటనే పూర్తి చేయాలి. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.